ఉద్యోగులపై ఎటువంటి భారం మోపొద్దు, అదనపు భారం ఎట్టి పరిస్థితుల్లో వద్దు, నారా లోకేష్ కీలక ప్రకటన. అవును, ఉద్యోగులపై ఎటువంటి అదనపు భారాన్ని మోపొద్దని చెప్పడం జరిగింది. టీచర్లపై యాప్ల భారం వద్దు, బదిలీల్లో రాజకీయ జోక్యాలు నివారిస్తాం, పాఠశాల విద్యా సమీక్షలో మంత్రి నారా లోకేష్. ఉపాధ్యాయుల బదిలీలు రాజకీయాల జోక్యాలకు తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలని రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. పాఠశాల విద్యలో చేపట్టాల్సిన మార్పులు, ప్రమాణాలను కూడా మెరుగుపరిచేందుకు ఇక్కడ మెరుగుదలకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా పాఠశాల విద్యా ఉన్నతాధికారులతో ఆయన సచివాలయాలు అయితే సమీక్ష సమావేశం చేశారన్నమాట. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో గతంలో మాదిరి రాజకీయ ఒత్తిళ్లకు తావు లేకుండా విధానాలను రూపొందించాలని కమిషనర్ను ఆదేశించారు. సో మొత్తంగా చూసుకుంటే ఈ విషయంలో ఉపాధ్యాయ సంఘాల సలహాలు, సూచనలు కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు. వారిపై ఎట్టి పరిస్థితుల్లో భారం, యాప్ల భారం అయితే వద్దని, యాప్ల భారం తగ్గించాలని, ఆ యాప్లన్నీ కూడా తొలగించాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు మొత్తం అందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.